ఈ వీడియోలో మనం బెంగళూరు నుంచి ఎమ్మిగనూరు వెళ్ళే APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. First bus Bengaluru నుంచి ఎమ్మిగనూరు వెళ్ళే service number five one two one zero A P S R T C express bus. ఈ బస్ ఎమ్మిగనూరు డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ మూడు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురంకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు, గుత్తికి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, పత్తికొండకు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు, ఆదోనికి మధ్యాహ్నం రెండు గంటల పదహైదు నిమిషాలకు, ఎమ్మిగనూరుకు మధ్యాహ్నం మూడు గంటలకైతే చేరుకుంటుంది. బెంగళూరు నుంచి ఎమ్మిగనూరుకు సుమారుగా మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. బెంగళూరు నుంచి ఎమ్మిగనూరుకు టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. బెంగళూరు నుంచి ఎమ్మిగనూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. సెకండ్ బస్ బెంగళూరు నుంచి ఎమ్మిగనూరు వెళ్ళే service number five one two zero seven A P S R T C express bus. ఈ బస్ ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ మూడు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురంకు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు, గుత్తికి మధ్యాహ్నం ఒంటి గంటకు, పత్తికొండకు మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు, ఆదోనికి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు, ఎమ్మిగనూరుకు సాయంకాలం నాలుగు గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. థర్డ్ బస్ బెంగళూరు నుంచి ఎమ్మిగనూరు వెళ్ళే service number five one two zero nine A P S R T C express bus. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ మూడు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురంకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, గుత్తికి తెల్లవారుజామున మూడు గంటలకు, పత్తికొండకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, ఆదోనికి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు, ఎమ్మిగనూరుకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. ఫోర్త్ బస్ బెంగళూరు నుంచి ఎమ్మిగనూరు వెళ్ళే service number six five four two A P S R T C brand Star Liner non A C sleeper bus. ఈ బస్ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ వన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురంకు అర్ధరాత్రి ఒంటి గంట పదహైదు నిమిషాలకు, పత్తికొండకు తెల్లవారుజామున మూడు గంటల పదహైదు నిమిషాలకు, ఆదోనికి తెల్లవారుజామున నాలుగు గంటలకు, ఎమ్మిగనూరుకు తెల్లవారుజామున ఐదు గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటలు. బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి లోయర్ అయితే తొమ్మిది వందల ముప్పై రూపాయలు, అప్పర్ బుక్ చేసుకుంటే ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. లాస్ట్ బస్ బెంగళూరు నుంచి ఎమ్మిగనూరు వెళ్ళే service number six five double three A P S R T C super luxury bus.
ఈ బస్ ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బెంగళూరులోని కెంపెగౌడ బస్ టెర్మినల్ వన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురంకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, పత్తికొండకు తెల్లవారుజామున ఐదు గంటలకు, ఆదోనికి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు, ఎమ్మిగనూరుకు ఉదయం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.